మహాభారతంలో అత్యంత శక్తివంతునిగా ఎవరైనా ఉన్నారంటే వారే భీష్మ పితామహులు. అతడి యొక్క పూర్వనామం చంద్రవంశానికి చెందినటువంటి రాజు.
దేవవ్రతుడు.
మరి శక్తివంతమైనటువంటి పాత్ర భీష్ముడిది మహాభారతంలో. అతడు సత్యవర్తనునిగా, పరాక్రమునిగా, గొప్ప పోరాట యోధునిగా, రాజనీతిజ్ఞుడుగా, నీతి, నిష్ఠ, ధైర్యం, ఆచారాలు, కఠినమైన కట్టుబాట్లు కలిగి ధర్మాచరణ కలిగినటువంటి వ్యక్తిగా, అంతేకాకుండా ఎంతటి క్లిష్టమైన పరిస్థితులనైనా ఎదుర్కొనే సహనం, నేర్పు, ఓర్పు కల వ్యక్తిగా మనకు భీష్మ పితామహుడు మహాభారతంలో కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే యుద్ధరంగంలో కూడా సూర్య ఉపాసన చేసి సంధ్యా సమయంలో నీటి జాడ లేనట్లయితే ఇసుకతోనే అర్ఘ్యమిచ్చి సూర్య ఉపాసన చేసినటువంటి వ్యక్తి భీష్మ పితామహుడు. కురురాజ్యానికి చెందిన రాజు శంతనుని పాలన నుండి మహాభారతంలోని అన్ని సంఘటనలను చూసినటువంటి ఏకైక వ్యక్తి భీష్మ పితామహుడు. అతని యొక్క తల్లిదండ్రులు శంతను మహారాజు, తల్లి గంగాదేవి. గౌరవ బిరుదులుగా అతడికి అనేక నామాలు ఉన్నాయి. భీష్మ పితామహుడని, భీష్మాచార్యుడని, గంగాపుత్రుడని, కౌరవ శ్రేష్ఠుడని, గాంగేయుడని, శాంతనుడు అని కూడా అనేక పేర్లు అతడికి ఉన్నాయి. ఇంకా supreme commander of the Kuru army అనే గొప్ప బిరుదు కూడా అతడికి ఉంది. ఇంకా తండ్రి కోరుకున్నాడని రాజ్యాన్ని మాత్రమే కాదు సంసార సుఖాన్ని త్యాగం చేసి భీష్మ ప్రతిజ్ఞ చేసి తుది శ్వాస వరకు ఆచరించినటువంటి గొప్ప వ్యక్తి భీష్మాచార్యుడు. మరి అలాంటి భీష్ముడి యొక్క జననం ఎలా జరిగిందో మనము ఇప్పుడు చూద్దాం. పూర్వం ఒకసారి బ్రహ్మగారు ఒక సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సభలో రాజర్షులు, మునులు అందరూ ఎంతోమంది పాల్గొన్నారు. ఆ సభ యొక్క ఉద్దేశం ఏంటి అంటే లోకంలో కళ్యాణం జరిగేటట్టుగా చూడడం ఎలాగా, కలిగేటట్లు చూడడం ఎలాగా అని వాటిపైన సభలో చర్చ జరుగుతూ ఉంది. అంతలోనే హిమవంతుని పెద్ద కుమార్తె అయినటువంటి గంగాదేవి సభలో ప్రవేశించింది. ఆమె అపురూప సౌందర్యవతి, పార్వతీదేవి యొక్క అక్క. ఇలా చతుర్ముఖ బ్రహ్మ యొక్క సభలో అందరూ మాట్లాడుతూ ఉండగా పెద్దగా గాలి వీచింది. ఆ గాలిలో గంగాదేవి యొక్క పమిట జారిపోయింది. అంటే ఏదైనా పెద్దవాళ్ళ సభలో కానీ ఎక్కడ కానీ ఒక ప్రణాళిక లేకుండా ఏ విషయం కూడా జరగదు. అదే లోక కళ్యాణం కోసం ఉండవచ్చు. ఆ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో కూడా ఎంతో అంతర్ధానం ఉంది.
అందరూ తలలు వంచుకున్నారు. సభా నియమాన్ని అనుసరించి అందరూ తలలు వంచుకున్నారు. ఒక రాజర్షి మాత్రం అలాగే గంగాదేవి యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. గంగాదేవి కూడా కన్ను రెప్పలు వాల్చకుండా అతడినే చూస్తూ ఉంది. అప్పుడు బ్రహ్మ ఆ యొక్క సంఘటనను గమనించి, నీవు కామ ప్రచోదత కలిగి ప్రవర్తించావు, అందుకే నీ శాపం, నీవు మానవుడిగా భూలోకంలో జన్మించు అని ఆ రాజర్షికి శాపం ఇచ్చాడు. అప్పుడు ఆ రాజర్షి మరి భూలోకంలో ఎవరున్నారు అంత గొప్ప వ్యక్తి అని ఆలోచించి, ప్రతీపుడు అనే రాజు చాలా గొప్ప వ్యక్తి, ఆయన ధర్మాత్ముడు, గొప్ప ప్రభువు, నేను ఆ ప్రతీపుని కడుపులో జన్మిస్తాను అనుకుంటూ అతడు భూలోకం వస్తూ ఉన్నాడు. అంతలోనే గంగాదేవి కూడా దేవలోకాన్ని విడిచి రాజర్షి జన్మించినట్లుగా నేను కూడా జన్మించి రాజర్షిని వివాహమాడాలనుకుని ఆమె కూడా భూలోకానికి వచ్చేసింది. అయితే మరి ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. mahabharatham ప్రకారం సాక్షాత్తు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు అష్టవసువులు. అష్టవసువులు దేవలోకంలో ఇంద్రునికి, శ్రీ మహావిష్ణువుకి సహాయంగా ఉండే శక్తివంతమైనటువంటి దేవతలు వారు. వారు ధర, అనిల, అనల, ఆహా, ప్రత్యూష, ప్రభాస, ద్యు, ధ్రువ. వారు భార్యలతో కలిసి వనవిహారం చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉండగా వారికి దివ్య తేజస్సు గల ఒక కామధేను అంటే ఆవు కనిపించింది. అది వశిష్ఠ మహాముని ఆశ్రమంలో ఉంది. వారు దానిని చూసి అది ఎంతో బలంగా, దృఢంగా, అందంగా, ప్రకాశవంతంగా ఉండడం వల్ల దానిని వారు తీసుకుపోవాలని అనుకున్నారు. అలా అనుకొని వారు ఆ యొక్క వశిష్ఠ మహాముని యొక్క అనుమతి లేకుండానే దానిని తీసుకొని వెళ్ళారు. వశిష్ఠుడు దివ్య దృష్టి ద్వారా జరిగింది గ్రహించి భూమిపైన వారిని జన్మించమని శపించాడు వశిష్ఠ మహాముని అష్టవసువులను. వారందరూ వచ్చి క్షమించమని వేడగా సహాయం చేసిన ఏడుగురు భూమిపై కొంతకాలం మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనువును తీసుకొని వెళ్ళినటువంటి అష్టమ వసువు ద్యూ మాత్రం భూమిపై దీర్ఘకాలం జీవిస్తాడని, కీర్తి ప్రతిష్టలు పొందుతాడని చెప్పాడు మహాముని. ఇక వారు వారి యొక్క శాపం గురించి దుఃఖిస్తూ ఆలోచిస్తూ ఉండగా గంగాదేవి అక్కడ గంగాదేవి తీరంలో వారి వద్దకు వస్తూ ఉంది. అప్పుడు అష్టవసువులు గంగాదేవిని చూసి, మీరు మానవ రూపం ధరించి ఎవరైనా రాజును వివాహమాడి జన్మనిచ్చి పుట్టగానే నదిలో పారవేయమని కోరారు. అందుకు గంగాదేవి, ఏ కన్న తల్లి కూడా తన బిడ్డలను గంగపాలు చెయ్యలేదు, నేనలా చెయ్యలేను అనగా, అమ్మా మీరు మాకు జన్మనిచ్చి మాకు స్వర్గప్రాప్తిని కలిగించండి అని వేడుకోగా అలాగే అంటూ అనుమతిస్తుంది గంగాదేవి. అలా ఉండగా ఒకనాడు చంద్రవంశానికి చెందినటువంటి రాజు ప్రతీపుడు అనే రాజు గంగానదిలో అర్ఘ్యం వదులుతుండగా మానవ రూపం ధరించినటువంటి గంగాదేవి ఆ రాజును చూసి ఆ రాజర్షి అనుకొని భ్రమపడి కుడితొడపై కూర్చుంది. అతడు కళ్ళు తెరిచి చూసి అయ్యో అని బాధపడుతూ, ఎందుకమ్మా నువ్వు ఇలా నా కుడితొడపై కూర్చున్నావు అని అనగా తనను వివాహం ఆడమని కోరింది. కానీ ఆ రాజు ఆమెకు చెప్తూ ఉన్నాడు, ఆ ధర్మసూత్రాల ప్రకారంగా కూతుళ్ళు కానీ కోడళ్ళు మాత్రమే కానీ కుడితొడపై కూర్చుంటారు. మరి నీవు నా కుడితొడపై కూర్చున్నావు కాబట్టి, నీవు నన్ను వివాహం ఆడాలని అనుకున్నావు కాబట్టి నీవు నా కూతురువు కాలేవు. కాబట్టి నాకు కుమారుడు కలిగిన తర్వాత అతన్ని వివాహం ఆడవచ్చు అని సూచిస్తాడు ఆ రాజు. అంతలోనే గంగాదేవి అంతర్ధానమైపోయింది. కొంతకాలానికి ప్రతీపునికి ఆ యొక్క రాజర్షి యొక్క అంశతో శంతనుడు అనే కుమారుడు కలిగాడు. అతడు పెరిగాడు, పెద్దవాడయ్యాడు. యువరాజ పట్టాభిషేకం కూడా జరిగింది. అతడు ఒకసారి గంగానదీ తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్నటువంటి గంగాదేవిని చూసి మోహించడం, వివాహం ఆడాలని కోరుకోవడం జరిగింది. అప్పుడు ఈ యొక్క ప్రతీప మహారాజు శంతనుడికి యువరాజ పట్టాభిషేకం సమయంలో ఒక విషయాన్ని చెప్పాడనమాట. నీవు కొన్ని రోజుల తర్వాత గంగానదీ తీరంలో ఒక అపురూప సౌందర్యవతి కనిపిస్తుంది, ఆమెను నువ్వు వివాహమాడాలి, నేను ఆమెకు నా కోడలను చేసుకుంటానని మాట ఇచ్చాను అని చెప్పి ఉన్నాడు. అప్పుడు ఆ శంతన మహారాజుకి గంగానదీ తీరంలో ఈమెను చూడగానే ఆ యొక్క తండ్రి యొక్క మాటలను స్ఫురించాయి. స్ఫురించగానే వెళ్ళి ఆమెతో మాటను కలిపాడు, తనను వివాహమాడమని కోరాడు. అప్పుడు గంగాదేవి శంతనుడికి కొన్ని షరతులను విధించింది. మరి పెళ్ళి అయిన తర్వాత నేను ఏ పని చేసినా నీవు అడ్డుపడకూడదు, అలా చేసినటువంటి పక్షంలో నేను అప్పుడే అంతర్ధానమై నిన్ను వదిలి వెళ్ళిపోతాను, నా పూర్వచరిత్ర గురించి కూడా నువ్వు ఎప్పుడూ అడగకూడదు అని చెప్పింది. శంతనుడు అందుకు ఎందుకు అంగీకరించాడు? ఆమె అపురూప సౌందర్య రాశి, ఆమె యొక్క బాహ్య సౌందర్యాన్ని చూసి మోహపరవశుడై అనుమతించాడు. కానీ కొంతకాలానికి అక్కడ ఏం జరుగుతుందో మనం చూద్దాం. ఆమెను గంగాదేవిని శంతను మహారాజు వివాహం చేసుకున్నాడు. ఆమెతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. అటువంటి సమయంలో వారికి ఒక కుమారుడు జన్మించాడు. జన్మించగానే అతడి చేతుల్లోకి తీసుకుని ఆ కుమారుణ్ణి చూసి ఎంతో పరవశం చెంది ఎంతో సంతోషాన్ని పొందాడు శంతను మహారాజు. కానీ గంగాదేవి ఆ పురిటిలో ఉన్నటువంటి బిడ్డనే తీసుకుని వెళ్ళి వెంటనే గంగా నదిలో పారవేసింది. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు కొడుకులను కూడా ఆమె పుట్టగానే తీసుకుపోయి గంగా నదిలో పడవేసింది. శంతనుడు భార్యపై ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో అతడు ఏమీ మాట్లాడలేకపోయాడు, ఎంతో కృంగిపోయాడు. తర్వాత ఎనిమిదవసారి కూడా ఎంతో అందమైన బలిష్టమైనటువంటి కుమారుడు జన్మించాడు. ఎనిమిదవ బిడ్డ పుట్టిన సమయంలో శంతనుడు ఆమెను వారించాడు. ఓహో ఓసి రాక్షసి, ఏ కన్న తల్లి అయినా గాని తన పుట్టిన శిశువులను గంగానది పాలు చేస్తుందా? ఈసారి మాత్రం నువ్వా అలా చేయడానికి కుదరదు, ఈ బిడ్డను నాకిచ్చేసి అనగానే, నాకిచ్చిన మాట ప్రకారంగా నాకు నువ్వు ఎదురు తిరిగావు కాబట్టి నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాను అని చెబుతుంది ఆమె. సరే వెళ్ళిపో, నా కుమారుణ్ణి మాత్రం నాకు అప్పగించమనగా, అలా ఏం కుదరదు, ఈ కుమారుణ్ణి నేను సకల విద్యాపారంగతుణ్ణి చేసి పెరిగి పెద్దవాడైన తర్వాత నీకు నేను అప్పగిస్తాను అని చెబుతూ, మీరు తొందరపడ్డారు మహారాజా, ఇది నేను లోక కళ్యాణం కొరకే చేశాను. అష్టవసుల కోరిక పైన నేను వారిని గంగలో నిమజ్జనం చేశాను. ఎలాగైనా ఎనిమిదవ సంతానం చాలా సంవత్సరాలు బతికి ఇక్కడ కీర్తి గడించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. నీ కుమారుడు ఎంతో కీర్తివంతుడవుతాడు అని చెప్పి ఆమె తన కుమారుణ్ణి తీసుకుని అంతర్ధానమై పోతుంది. అతడే దేవదత్తుడు. మరి దీని తర్వాత రెండవ ఎపిసోడ్లో ఆ దేవదత్తుని యొక్క వృత్తాంతం ఏంటి, అతడి విద్యాభ్యాసం ఏంటి, తర్వాత అతడికి భీష్ముడు అనే నామకరణం ఎందుకు చేయవలసి వచ్చింది, అతడు అంత కఠోరమైనటువంటి నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నాడు అనే అంశాలన్నీ రెండో ఎపిసోడ్లో మనము Vanaja Balusani ఛానల్లో చెప్పుకుందాం. నమస్కారం.